ఓం శాంతి. శ్రీ బ్రహ్మకుమారి సంస్థ ఆశ్రమంలో నేను ఆచార్య దేవ్ మురారి బాపు ఈరోజు ఇక్కడికి వచ్చాను. నేను ఆశ్రమం అంతా చూశాను, అనుభవం చేశాను. ఈ బ్రహ్మకుమారి సంస్థ గురించి చాలా సంవత్సరాల క్రితమే తెలుసు. మరి మౌంట్ ఆబు ముఖ్యాలయానికి కూడా వెళ్ళాను. అనేక చోట్ల సోదర సోదరీమణులు పిలిచారు, నేను వెళ్ళాను, నేను అనుభవం కూడా చేశాను. ఈ సంస్థ నిరంతరం ప్రజల సేవ కోసం కార్యక్రమం చేస్తున్నారు. అందరూ కలిసి ఉండటంలో, ఆత్మశాంతి పొందటంలో ఒక శ్రేష్ఠ కార్యం రూపంలో గుర్తించబడింది. మేము సంత్ ధర్మాచార్య ఈ సంస్థ యొక్క పెద్ద పెద్ద కార్యక్రమంలో మౌంట్ ఆబుకి వెళ్ళాము, ఢిల్లీ వెళ్ళాము, ఉత్తరాంచల్, శ్రీనగర్లో కూడా పిలిచారు. నేను ఒక్కడనే కాదు, జగద్గురు శంకరాచార్యులు, ధర్మాచార్యులు కూడా అక్కడికి వెళ్ళారు. మేము ఒక్కరే కాదు, మాకంటే ముందు పూర్వపు రాష్ట్రపతి మహోదయులు, ఇద్దరు ముగ్గురు రాష్ట్రపతి మహోదయులు, ముఖ్యమంత్రులు వెళ్ళారు. అందరూ బ్రహ్మకుమారి సంస్థను ప్రశంసించారు. ఇది చాలా మంచి సంస్థ, సనాతన ధర్మానికి విరుద్ధముగా ఏ కార్యకలాపాలు చేయట్లేదు. శ్రీరామ మరియు కృష్ణుడు కూడా నమ్ముతున్నారు. ఈ సంస్థ ప్రతిసారి శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుతున్నారు, శ్రీరామనవమి జరుపుతున్నారు, శివరాత్రి పావన వేళ భగవాన్ భోలేనాథుని ఊరేగింపు యాత్ర చేస్తున్నారు. ద్వాదశ జ్యోతిర్లింగాలు చేసి పూజ చేయటం, అర్చన చేయటం, అందరినీ పిలిచి సుందర బండారం చేయటం, ఇవన్నీ సనాతన ధర్మానికి విరుద్ధమా? హిందూ ధర్మానికి విరుద్ధమా? ఎటువంటి విరుద్ధ కార్యక్రమాలు ఈ కార్య చే సంస్థ చేయట్లేదు. నిరంతరం మంచి కార్యాలు చేస్తోంది. సంస్థ మాధ్యమంతో పెద్ద పెద్ద ఆసుపత్రులు కట్టినారు. నిస్వార్థ భావంతో ఉచితంగా రక్తము ఇస్తున్నారు, వైద్యం చేస్తున్నారు. ఈ పెద్ద పెద్ద కార్యాలను మేము చూశాం. ఈ సంస్థ యొక్క సెంటర్లో ఎవరైనా, ఎక్కడైనా, ఏ వ్యక్తి అయినా ఓపెన్ చేసినప్పుడు సనాతనులైనా, హిందువులైనా, ఏ జాతికి చెందిన వారైనా, ఇతర ధర్మాల వారు కూడా వస్తుంటారు. వారిని సన్మానిస్తున్నారు, భోజన సదుపాయం చేస్తున్నారు. వాళ్ళు కూడా ప్రశంసించి వెళ్తుంటారు. నిరంతరం ఈ సంస్థ యొక్క మాధ్యమం ద్వారా తమ జీవితంలో ఏమి చేస్తున్నారు, ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు, వ్యసనముక్తులుగా చేసే కార్యక్రమం. కొందరు నషాలో ఉంటారు, బీడీ సిగరెట్ తాగుతుంటారు, వాటి నుండి విముక్తి చేయిస్తున్నారు. ఇలాంటి మంచి మంచి కార్యక్రమం ఈ సంస్థ చేస్తోంది. పరోపకారాన్ని చూశాము. సంస్థ ఎలాంటిదంటే, బ్రహ్మకుమారి సంస్థలోని వెళితే ప్రజలకు శాంతి లభిస్తోంది. ప్రజలు యోగంలో, ధ్యానంలో, ధారణలో శాంతిని పొందుతున్నారు. ఈ కారణంతో ఈ సంస్థతో కోట్ల మంది కలిసి ఉన్నారు. బ్రహ్మకుమారి సెంటర్కు వెళ్తున్నారు, అక్కడ మనసుకు శాంతిని పొందుతున్నారు. ఒక సుందర వాతావరణాన్ని స్థాపించే కార్యాన్ని బ్రహ్మకుమారి సంస్థ చేస్తున్నారు. మంచి కార్యాన్ని చేసేవారిని సమర్థించాలి.
సంస్థ ద్వారా చాలా మంచి కార్యాలు జరుగుతున్నాయి. మేము మంచి కార్యాలు చేసి చేయటం చూశాము. ఈ సంస్థలోకి వారిని మేము ప్రశంసిస్తున్నాము. ఈ సంస్థలో వారు ఏ సంస్థ కానీ జాతి ధర్మానికి కానీ విరోధించలేదు. ఈ స ఇది ఈ సంస్థ యొక్క మహత్వము. కొంతమంది ఈ సంస్థను స్థాపిస్తుంటారు, తమ గురించి గొప్పగా చెప్తారు, ఇతర సంస్థలపై విరోధిస్తుంటారు. కొన్ని సంస్థలు రాజకీయం చేస్తుంటారు. ఈ సంస్థలో ఎటువంటి రాజకీయాన్ని మేము చూడలేదు. ఏ రాజకీయ ప్రతినిధులను విధానసభ, పార్లమెంటుకు చెందిన వారు, ముఖ్యమంత్రులు అందరినీ గౌరవించేది ఈ సంస్థ. అందరినీ ఇక్కడ గౌరవిస్తుంటారు. మంచి భావనతో ఆదరణ లభిస్తోంది. అందరినీ జతలో తీసుకొని వెళ్తుంటారు. అధిక ధర వర్గానికి చెందిన వారిని కూడా జతలో తీసుకొని నడుస్తున్నారు. ఈ సంస్థతో ఏ జాతికి ఏ ధర్మానికి చెందిన వారైనా కలిస్తే అందరినీ గౌరవిస్తున్నారు. ఇతర సంస్థలు జాతి విభేదం ఉండొచ్చు, అయితే ఈ సంస్థలో ఎటువంటి భేదభావం లేకుండా దగ్గర తీసుకుంటారు, అందరినీ గౌరవిస్తుంటారు. ఓం శాంతి.